బాపనయ్య నగర్ వాసులు జీవో నెంబర్ 30కు అర్హులైనప్పటికీ అమలు చేయడానికి అభ్యంతరం ఏంటి అని డాక్టర్ గోదా జాన్ పాల్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ప్రశ్నించారు. బాపనయ్య నగర్లోని సుమారు 30 సంవత్సరాలు పైబడి సెంటు భూములు నిరుపేదలకు ప్రభుత్వానికి సంబంధించిన భూమిలో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటూ ఎన్నో సంవత్సరాలుగా పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు చుట్టూ తిరుగుతున్నామని ఈ రోజు జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మరియు నివాసితులతో కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సుమారు 150 కుటుంబాలకు పైగా పేదలు, వారిలో ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు నివాసం ఉంటా ఉన్నారు. వారికి హక్కులు కల్పించాలని, పట్టాలు ఇవ్వాలని దాదాపుగా 10-15 సంవత్సరాల పైబడి జిల్లా కలెక్టరేట్ల ముందు అలాగే ప్రజాప్రతినిధులకి పలుమార్లు కలిసినప్పటికీ కూడా నేటికి వారికి పట్టాలు ఇచ్చే దాంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరించారంటూ ఈనాడు ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే జీవో నెంబర్ 30ని రిలీజ్ చేసి ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి పట్టాలు మంజూరు చేయాలని, వాళ్ళకి హక్కులు కల్పించాలని జీవో నెంబర్ 30ని ఇస్తే ఆ 30ని అమలు చేయాలని బాపనయ్య నగర్లో ఉండబడేటటువంటి సుమారు ఈ 150 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు తిరుగుతున్నప్పటికీ కలెక్టర్ గారు తహసీల్దార్ వారికి, తహసీల్దార్ వారి నుండి మున్సిపల్ వారికి ఇస్తే మున్సిపల్ వారు దాని మీద ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. ఇది మున్సిపల్ భూమే, ఈ భూమిలో 150 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. కానీ 1963లో మేము 34 ప్లాట్లు వేసి వేరే వ్యక్తులకు పట్టాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. మేము దాదాపుగా ఇప్పటికీ నివాసం ఉంటున్న క్రమంలో నివాసం మేము ఉంటే పట్టాలు వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తా ఉన్నారు. కావాలని ఆ భూమిని కాలయాపన చేస్తూ ఈరోజు వీళ్ళకి పట్టాలు ఇచ్చే దాంట్లో మున్సిపల్ యంత్రాంగం అలాగే ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారు అనేటటువంటి విషయం తేటతెల్లమవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వ భూమి అని చెప్తున్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు అదే ప్రభుత్వ భూమిలో ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది సుమారు 40 సెంట్ల భూమిని ఆక్రమించి ఆ ప్రాంతం